ఏడవకయ్యా. ఇదిగో, ఏందయ్యా ఒంట్లో బాగోలేదా? ఇంతుక్క పోస్తుంటే చలి కాసుకుంటున్నావేంది?
ఏ వెళ్ళి పని చూసుకోవే.
ఎండాకాలంలో చలి అంటున్నాడేంటీడు? ఏనాడు ఈడికి తలనొప్పి కూడా రాలేదే.
కాళ్ళ మీద కప్పు.
ఇదిగో కప్పుతున్నా.
ఏమయ్యా, ఏందయ్యా ఇది?
పోవే అవతలకి.
రేయ్, టీ తాగడం ఆపే అన్న కొంచెం సేవ చేసుకోరా, ఫ్యూచర్ లో డెఫినెట్ గా నీకు హెల్ప్ అవుద్ది.
సరేనా?
అన్నా, మన ఊర్లో సిహెచ్ సుబ్బారావు అని ఉంటాడా?
సుబ్బారావా, చేమకుర్తి సుబ్బారావా, చేబ్రోలు సుబ్బారావా, చెరుకూరు సుబ్బారావా, చెనక్కాయలు సుబ్బారావా, లేకపోతే చేటల సుబ్బారావా, లేదంటే మన ఊళ్ళో బఠానీళ్ళు అమ్ముకుంటే చెరులోపల్లి సుబ్బారావా?
అయ్యయ్యా,
ఇట్లా వివరంగా చెబితే కదరా అర్థమై సచ్చేదే.
అదేనా, ఆయన ఇంటి పేరు చూతో మొదలవుద్దనా?
ఓహో, మన చుంచుమోహన్ సుబ్బారావు
అతను కూడా కాదన్నా. అదిగో వస్తున్నాడు చుండూరు సుబ్బారావు.
ఆడన్నయ్య చుంచుమోహన్ సుబ్బారావు.
నాతో చుండూరు సుబ్బారావు అని చెప్పాడే.
ఎరా చుంచు మోహన్ సుబ్బారావు, చుంచు మోహన్ సుబ్బారావు అని ఊళ్ళో నా పరువు తీస్తావా?
అన్నా అన్నా
అందరికీ నేను చుండూరు సుబ్బారావు అని చెప్పుకుంటున్నాను రా. చుంచు మొహం చుంచు మొహం అంటావరా నువ్వు?
అమ్మో అన్నా అమ్మో అన్నా, నువ్వు చుంచుమోహన్ కాదన్నా, చుండూరు సుబ్బారావే.
రే చావురా చావురా చా.
అమ్మో అన్నా.
ఎక్స్క్యూజ్ మీ, చుక్కపల్లి సుబ్బారావు గారు ఎక్కడ ఉంటాడో తెలుసా?
అమ్మా.
ఏయ్!
ఎందుకురా ఏడుస్తున్నావు?
ఆరి పడవా విచిత్రంగా ఉందే, వాళ్ళ ఎత్తుకోగానే ఏడు పాపేశాడు.
పిల్లాన్ని వదిలేస్తే దాడికి పోయిందే.
అదిగో ఆడనే ఉందయ్యా.
సరే సరే, పిల్లాన్ని పట్టుకో.
ఆ ఏంది నానా, ఎందుకు అడుగుతున్నా?
నువ్వెందుకు వచ్చావే ఈడికి? నీకు అసలే ఒంట్లో బాలేదు, ఇంటికెళ్ళు. అయ్యో ఏమయ్యా, ఏందయ్యా?
ఏమే పనికి మాలిందానా, నువ్వు పెద్ద పనిచేసేదాను అయ్యావా?
అయ్యో అయ్యో, నన్ను కొడుతున్నావేందయ్యా? అయ్యో ఏందయ్యా, ఏమైంది నీకు?
రావే, రా
ఎక్కడికయ్యా? అయ్యో వదలవయ్యా, నన్ను వదలవయ్యా.
రాయే,
అయ్యో వదలు,
రా
ఒరే రాజు, ఏమైందిరా?
వదలవయ్యా,
పోయే.
ఎందుకు నా పిల్లని అట్లా లాక్కొస్తున్నావు?
వదలు.
4 రోజులు నేను మూల పడేసరికి నువ్వు పోషించేదాని అయిపోయావా? ఇంకోసారి కనుక ఈ పనికెళ్ళి నన్ను అవమానించావో కిరసనాలు పోసి తగలెట్టేస్తాను. రారా బసవా.
ఇంకెందుకు ఈ యథా పని? అన్న యథా ప్రకారం మళ్ళీ పనికి బయలుదేరాడు. ఇక చేతి నిండా పనే, జేబుల నిండా డబ్బే.
ఏయ్
మూసుకున్నానా?
ఇతను ఈ ఊళ్ళో ఉన్నాడేంటి?
అన్న ఈ బూతులో కూడా ఓటేశాడా?
ఆ పాపు ఇక్కడాపు. సావిత్రి, సావిత్రి, అక్కడ ఒకతను ఎద్దులు లాక్కుని పోతున్నాడే, అతని పేరు వీర్రాజు కదూ?
రాకా. అవునక్క, ఆ వీధిలోనే ఉంటున్నాడు. ఏ నీతో ఏమైనా గొడవ పడ్డాడా?
అతనికి
అందరూ ఇట్రండి, మీకో విషయం తెలుసా?
ఏంది సాయిత్రే?
మన వీర్రాజుకి
ఏయ్, ఏంటా నా మీద రాలేస్తున్నారు?
చేసినా పాపం లేదురా.
ఆపండ్రా, దమ్ముంటే ఒక్కొక్కరు రండ్రా.
ఎందుకు కొడుతున్నారా? సింహం మూల పడితే ఎలకలకి కొమ్ములు వచ్చినాయంట. నా మొగుడిని రాళ్ళతో కొట్టమని చెప్పినా నికృష్టపోయేదవి ఏమంట్రా?
నీ మొగుడు ఊళ్ళో ఉండకూడదు.
ఎందుకు కొట్టకూడదు?
అతనికి ఏదో రోగం వచ్చిందంట.
నా మొగుడు ఈ ఊళ్ళోనే ఉంటాడు. మీకు సేదనేది చేసుకోండి.
అయ్యో పోలీసులు!
ఏంటే గోల? ఏ రాజు ఎవరు?
ఇదిగో ఈడే.
జీప్ ఎక్కించండి.
అయ్యా,
ఎక్కించండి.
నేనే చేశాను.
తీసుకెళ్తున్నారయ్యా. ఆయన ఏం చేశారయ్యా? అయ్యా, ఆయన ఆడకు తీసుకెళ్తున్నారయ్యా. అయ్యా, ఆయన వదలండి అయ్యా. అయ్యా, అయ్యా, ఆయన వదలండి అయ్యా.
ఎక్కడికి తీసుకెళ్తున్నారయ్యా? నరికేస్తాను.
అమ్మంటుంటే.
మీకేమైనా పిచ్చి పట్టిందంట్రా? తలుపు తెరవండ్రా. రాయ్ తెరవండ్రా. రాయ్, ఊరంతా కలరా వచ్చినప్పుడు కూడా నేను తట్టుకొని నిలబడ్డాను రా. నాకే రోగం లేదురా, తెరవండ్రా.
బీడి కట్టిపోయా. చెరులోపల్లి గ్రామంలో ఎయిడ్స్ వ్యాధి కనుగొన్నారు. వచ్చేసింది, ఆంధ్రాకు కూడా వచ్చేసింది. ఇవో.
Papillocutaneous, vital signs of Kaposi sarcoma. I'll take the pulse. It is bradycardia, signs of bradycardia. Scar on the right hand side of the abdomen and another scar on the left shoulder.
ఓయ్ గ్లాస్ బాగా కడిగి టీవు. ఏరా దేశం అంటే ఎయిడ్స్ ఎయిడ్స్ అంటున్నారు, ఎయిడ్స్ అంటే ఏంద్రా?
అదో అంటు వ్యాధిరా, ఆఫ్రికా కోతుల నుంచి మనుషులకు వచ్చిందంట, పేపర్లు వేశారు.
అరేళ్ళ దుంపదేగా, ఈ మనుషులు కోతులను కూడా వదలలేదన్నమాట.
ఈ జబ్బు సుఖయాదుల పేరుతో ఎప్పటి నుంచో ఉందిరా, ఇప్పుడేదో ఇంగ్లీష్ లో ఈ పేరు పెట్టారు.
నువ్వు చెప్పేది నిజమేనన్నా, ఇట్టంటి రోగంతో మన ఊళ్ళో ఒకడు చచ్చాడు.
రే పేరయ్యా.
ఏంద్రా?
మగోడు మగోడు పడుకుంటే ఎదురాజుకొచ్చి రోగం వచ్చిందంట.
మగోడు మగోడు పడుకుంటేనా?
అవునరా.
అయ్యా, మా ఆయన పేరు ఈరాజయ్యా, ఆయన ఏడున్నాడయ్యా?
తెలీదమ్మా.
ఏమే నన్ను లోపల పెట్టి తాళం వేశారే, తెరవమని చెప్పవే.
అయ్యా, ఆయన మా ఆయన అయ్యా, ఒకసారి చూడాలయ్యా, మీకు పుణ్యం ఉంటుంది. ఆయన ఎందుకైనా లోపల పెట్టి తాళం వేశారు?
అతను వదిలిపెట్టడం కుదరదమ్మా.
మా ఆయన ఏ తప్పు చేశాడయ్యా?
ఆరోగ్య రక్షణ చట్టం కింద మీ ఆయన అరెస్ట్ చేశారు. జబ్బు తగ్గిన తర్వాత మీ ఆయన పంపించేస్తారు, నువ్వు ఇంటికి వెళ్ళమ్మా.
నన్ను వదిలిపెట్టి వెళ్ళొద్దే, ఈడు వాసనకి తట్టుకోలేక నేను చచ్చిపోతానే.
అంత మాట అనమాకయ్యా, నా ప్రాణాలు అడ్డం పెట్టేనే నేను బయటికి తీసుకొస్తాను, కొంచెం ఓర్చుకోయ్యా.
అన్నా బాగున్నావా? ఏందన్నా మర్చిపోయావా? జైల్లో ఒకే సూది మార్చి మార్చి చేసుకున్నాం కదా, నువ్వు నాకన్నా ముందు వచ్చావే.
ఆకాశవాణి వార్తలు వింటున్నారు. రామనాథపురం మండలం చెర్లోపల్లి గ్రామానికి చెందిన వీర్రాజును విడుదల చేయాలని ఆయన భార్య రాములమ్మ కోర్టును ఆశ్రయించింది.
బాబాయ్, రేడియోలో మన ఎద్దురాజు గురించి చెప్తుంది, వినపడుతుందా?
విన్నారుగా వార్తలు? మన ఎదురాజుకొచ్చిన రోగం విచిత్రమైన రోగం అట. అదొస్తే ఇక చావడమేనట. అవును, వాడు ఇక్కడే ఉంటే ఇక ఊరే వల్లకాడవుతుంది. వాణ్ణి కుట్టిన దోమలే మిమ్మల్ని కొడతాయి. వాడు పీల్చిన గాలే మనము పీల్చాలి. వాడి గాలి సోకితేనే ఆ రోగం మనకి అంటుకుంటుంది. ఏమంటావు పెద్దాయనా?
గొంతు పిసికి చంపేస్తానే. నోరు మూసుకుని నేను వచ్చినప్పుడల్లా నాతో పడుకోవే నీ తల్లి.
వాడుంటున్న ఇంటి వల్ల కూడా ఈ రోగం వ్యాపిస్తుంది. అది తగలబెడితేనే ఈ ఊరు బాగుపడుతుంది.
అటగా?
అవును, వెళ్ళండి, వెళ్ళి తగలబెట్టండి.
పదండి, పదండి రా. ఆడు ఊళ్ళో ఉండటానికి వెళ్ళలేదు.
అయ్యయ్యో, మా వాడు వచ్చాడు, నేనే సమాధానం చెప్పాలా? మా గతేంటి? ఇప్పుడు మేము ఎక్కడ ఉండాలిరా? అయ్యయ్యో దేవుడా, ఏంటి మాకీ గతి? అయ్యయ్యో.
ఎయిడ్స్ రోగులు కూడా మిగతా రోగుల వలనే వ్యాధి చేత బాధింపబడేవారే. ఒక వింత రోగానికి లోనైన వీర్రాజు అనే రోగిని నేరస్తుడిగా భావించి శిక్షించడం సభ్య సమాజానికి అవమానకరం. వీర్రాజు వలన ఈ వ్యాధి ఇతరులకు వ్యాపించదని వైద్యుల ప్రత్యేక బృందం నిర్ధారించడం చేత ఈ న్యాయస్థానం వీర్రాజును వెంటనే విడుదల చేయవలసిందిగా ప్రభుత్వాన్ని ఆదేశిస్తున్నది. ఇటువంటి రోగులను మానవత్వంతో ఆదరించి వారికి అవసరమైన చికిత్సను, ప్రేమాభిమానాలను పంచాలని ప్రభుత్వానికి ప్రజలకు సూచించడమైనది.
ఇదిగో వీర్రాజు, నిన్ను విడుదల చేశారా. నువ్వు ఆగమ్మా.
సిక్కి సగమైపోయావయ్యా.
ఇది వజ్రం లాంటి బాడీ, ఎవడో నన్నేమీ పీకలేడు.
ఏంటి చూస్తున్నావు? అతను కూడా నీకొచ్చిన వ్యాధే వచ్చింది.
అది వాడి కర్మ, అందుకే పోయాడు. నాకే రోగాలు రొప్పులు రావు పోండాయా.
ఇదిగో ఈ డాక్టర్ గారేనయ్యా నువ్వు బయటికి రావడానికి సహాయం చేసింది.
అయితే ఏంటంట?
చూడు వీర్రాజు, నాలుకని కోరికల్ని కొంచెం అదుపులో పెట్టుకోవాలి. లేదంటే చక్కెర వ్యాధి రావచ్చు, చచ్చే వ్యాధి రావచ్చు.
ముందు నువ్వు తగ్గు.
అయ్యా, ఆడి బుద్ధి అట్టాంటిది, ఏమనుకోబాకండయ్యా.
పర్వాలేదమ్మా, అతను ఒక రోగి. అతని మానసిక పరిస్థితి నాకు తెలుసు. ఆ వ్యాధికి ఇంకా మందు కనిపెట్టలేదు. ఇక మీదట నీ ప్రేమే దానికి మందు. నీ ఆదరాభిమానాలే అతనికి ఓదార్పు. జాగ్రత్తమ్మా.
ఏం కావాలమ్మా?
2 రూపాయలకి తమలపాకులు.
ఇంకా తీసుకోకుండా వెళ్ళిపోతున్నాడమ్మా.
రే, ఒక సైకిల్ బీడీ కట్టేవరా.
అయ్యో, కావాలంటే కొట్టే తీసుకున్నా దగ్గరికి రావద్దన్నా.
రే గలీసి నా కొడుకు అంటున్నాను అనుకున్నారా?
ఆ ఎద్దురాజు గారు జైల్లో ఉన్నాడని ధైర్యంతో మన అందరం ఆడి ఇల్లు తగలెట్టాం. ఆడు బయటకు వస్తే ఏమవుద్దని గుండెలు ఎదిరిపోతున్నాయి.
ఆడి వల్లే నా కాలు చెయ్యి పడిపోయింది. ఆడికొచ్చిన రోగానికి ఆడు కుళ్ళి కుంగి కుసించి ఎక్కడో చోట దిక్కుమాలసో సత్తాడు కానీ ఇక్కడికి రాడు.
వచ్చేసాను.
ఓరి దేవుడా!
రేయ్, ఈ రోజు సాయంత్రానికల్లా మా ఇల్లు మునుపట్లా ఉండాలి, లేదా రాత్రికి రాత్రి ఈ ఊరంతా తగలబెట్టేస్తాను.
వాడు అన్నంత పని చేస్తాడు.
ఎప్పుడు చూసినా ఓసిలు కళ్ళాడ.
చాలరా, నేను పోతున్నా.
అన్నా అన్నా, నువ్వు వస్తే నా వ్యాపారమే పడిపోద్దన్నా. నీకున్న రోగానికి నీకు భయపడి నా కొట్టుకాడికి ఎవరు రారన్నా. అన్నా కావాలంటే ఒకటో రెండో కళ్ళకుండలు దూరంగా పెడతానన్నా, ఎవరు చూడకుండా వచ్చి తాగేసేళ్ళన్నా.
పోరం బొక్కేదో, నేనేమైనా కుక్కను అనుకున్నారా?
అయ్యో అన్నా, తప్పైపోయింది, నన్ను వదిలేయన్నా. అమ్మో. అయ్యో.
అమ్మా పిల్లాడు.
అయ్యా, బిడ్డను తాకమాక, బిడ్డను తాకమాక. నువ్వు తాగితే నీ రోగం నా మనవడు కూడా వత్తది. అయ్యా, ఈడు పసిపిల్లోడ్రా, అన్యాయంగా ఈడి జీవితం బలి చేయకు.